నమస్తే, welcome to journalist page. Friends, నేను ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మరొక అద్భుతమైన శివాలయం దగ్గర ఉన్న ఈ శివాలయం పేరు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం. ఇది ఈ ఆలయాన్నే త్రికుటేశ్వర స్వామి ఆలయం కూడా పిలుస్తారు. ఈ ఆలయం ఎక్కడుందంటే ప్రస్తుతము మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గుండంపల్లి గ్రామ శివారులో గుండం తండా దగ్గర ఈ ఆలయం అయితే ఉంది. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే ఒక గుండం అనే ఒక చెరువు పక్కన, ఇది చెరువు కట్ట పైన పాకాల చెరువుకు ఆనుకొని ఉన్నటువంటి ఈ గుండం చెరువు కట్ట పైన అయితే ఈ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని కాకతీయ రాజు అయినటువంటి గణపతి దేవుడి సమయంలో నిర్మించినట్లయితే తెలుస్తోంది. ఈ ఆలయం దాదాపు పన్నెండు వందల ఏళ్ళుగా ఈ విరాజిల్లుతూ వస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితము ఈ ఆలయం అనేది కొంచెం నిర్లక్ష్యానికి గురైంది. మళ్ళీ తిరిగి స్థానిక భక్తులు అంటే దాదాపు ఒక నాలుగు గ్రామాల ప్రజలు ఈ ఆలయానికి తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నాలుగు గ్రామాల ఆ ప్రజలే చందాలు వేసుకొని ఈ ఆలయాన్ని ప్రతి సంవత్సరము ఈ ఆలయంలో జాతర అయితే జరిపిస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా ఈ ఆలయము రాజరాజేశ్వర స్వామి ఆలయంగా కూడా చెప్పబడుతున్నా కూడా ప్రధానంగా ఏమంటారంటే ఇక్కడ జాతర జరిగే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని రామక్క తీర్థం అంటారు. రామక్క పాకాల రామక్క ఆ జాతరగా అయితే పిలుస్తారు. ఒకసారి మనం లోపలి పోదాం. ఈ ఆలయ విశిష్టత ఏంటి, ఈ ఆలయ ప్రత్యేకతలు ఏంటి, ఈ ఆలయము ఎప్పుడు నిర్మించబడింది, ఆ దాని గురించిన శైలి ఏంటి, అదేవిధంగా ఈ గుండం చెరువుకున్నటువంటి విశిష్టత ఏంది, ఇక్కడ రామక్క ఎవరు, పాకాల రామక్క ఎవరు, ఆమెకున్న చరిత్ర ఏంటి, ఈ జాతరకు పాకాల రామక్క జాతర అనే ఆ పేరెట్లా వచ్చింది అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం పదండి. మరొక రెండు రోజుల్లో ఇక్కడ జాతర అనేది జరగబోతోంది. ఆ జాతరకు సంబంధించిన పనులు కూడా ఇక్కడ దాదాపు పూర్తి కావచ్చినాయి. కొత్తగా ఈ మధ్య కాలంలో కొత్తగా కొన్ని నిధులు రావడంతో ఇక్కడ భక్తుల సౌకర్యార్థం కొన్ని పనులైతే చేస్తున్నారు. అవి కూడా ఇవాళ రేపట్లో పూర్తిగా వస్తున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఒక తారీఖున మహాశివరాత్రి రోజున ఇక్కడైతే చాలా వైభవంగా గొప్పగా జాతర అయితే జరగబోతోంది. ఇది ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అంటే నాలుగు వందల ఏళ్ల క్రితము ఒక అతిపెద్ద భూక భూకంపం వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలా వరకు కాకతీయుల కాలం నిర్మ నిర్మించినటువంటి ఆలయాలు అనేవి కొంచెం ధ్వంసం అయిపోయినాయి. ఆ టైంలో కూడా ఈ ఆలయం కూడా కొంత పాక్షికంగా అయితే ధ్వంసమైంది. అందుకే అక్కడక్కడ విరిగిపోయిన బండలు విరిగిపోయినట్లు, కొన్ని కూలిపోయినట్లు ఇట్లా మనకు కొన్ని ఇక్కడ కనిపిస్తున్నాయి. అక్కడ పెద్ద బండ పగిలిపోయింది, మొత్తం విరిగింది. కానీ ఆ దాని దానికి రెండు బండలు అతుక్కుపోవడం వల్ల ఆ సపోర్ట్తో అయితే బండ అయితే ఆగింది. అంతటి స్థాయిలో మరొకసారి భూకంపం వస్తే ఈ ఆలయం కొంచెం మరింకొంత దెబ్బతినే పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ ఆలయాన్ని కాపాడుకునే పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రామాల ప్రజలైతే నిమగ్నమై ఉన్నట్టయితే తెలుస్తోంది.
ఇక్కడ ఎక్కడా లేని అద్భుతం ఈ ఆలయంలో ఇంకొకటి ఉంది. అదేంటంటే శివలింగం పైన పడినటువంటి ఈ నీరు కానీ, అంటే శివలింగానికి అభిషేకం చేసినటువంటి నీరు కానీ, ఆ పాలు కానీ ఆ శివలింగం కింద ఉన్నటువంటి ఆత్మలింగం పైన పడి మళ్ళా అక్కడి నుంచి ఈ పక్కనే ఉన్న గుండం చెరువులో చెరువులోకి ఆ వాటర్ పోతే ఆ వాటర్ కానీ ఆ పాలు కానీ ఆ చెరువులోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ చెరువులో స్నానాలు చేస్తే అన్ని పాపాలు తొలగి తొలగిపోయి పుణ్యం వస్తుందని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతున్నారు. దాదాపు పన్నెండు వందల ఏళ్ళుగా ఈ ఆలయం అయితే విరాజిల్లుతూ వచ్చింది. అయితే ఎప్పుడైతే ఈ మన తెలంగాణ కాకతీయ రాజ్యంపై ఈ ఈ ఈ ముస్లిం రాజులు ఎప్పుడైతే దండయాత్ర చేసిలో ఆ తర్వాత కొంత వైభవం అనేది తగ్గింది. అయినా కూడా స్థానిక భక్తులు ఈ ఆలయాన్ని కాపాడుకుంటూ వచ్చారు. అయితే మొదటి నుంచి ఈ ఆలయాన్ని కాపాడింది ఇక్కడ ఈ కొత్తగూడెం ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రజలే, గిరిజన భక్తులే ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఆ, వచ్చిర్రు. ఇక్కడ లోపల వీరభద్ర స్వామి టెంపుల్, సారీ వీరభద్ర స్వామి ఆ విగ్రహం అయితే పూర్వం నుంచే ఈ ఈ ఆలయంలో ఈ వెంకటేశ్వర స్వామి, వీరభద్ర స్వామి, అదేవిధంగా ఆంజనేయ స్వామి, నాగదేవత, ఈ వినాయక విగ్రహాలు కూడా పూర్వం నుంచి ఇక్కడ ఉన్నాయి. పూర్వం నుంచి ఇక్కడ భక్తులు భక్తులు వాళ్ళకు పూజలు చేయడం అనేది జరిగింది. ఇక చూస్తున్నారు కదా, ఇదే ఆ శివలింగం. అయితే ఈ శివలింగం స్థానంలో అంతకు ముందు ఇంకొక శివలింగం ఉండేదన్నమాట. అయితే కొంతమంది స్వార్థపరులు ఏం చేసిరంటే ఇక్కడ ఈ శివలింగం స్థానంలో బంగారం ఉంటుంది, లేకపోతే ఇంకేదైనా నిధులు, ఆ వజ్ర వైడూర్యాలు ఉండే అవకాశం ఉందని భావించి ఏం చేసిరంటే ఈ శివలింగాన్ని మొత్తం బద్దలు కొట్టేసి అందులో ఏమైనా ఉందా అని చూసిరు. కానీ మరి ఏం దొరికిందో తెలియదు. కానీ మొత్తానికైతే ఒక అపూర్వమైన శివలింగం, ఎంతో ఏ- వందల ఏళ్ల నుంచి పూజలు అందుకుంటున్నటువంటి శివలింగాన్ని ముప్పై ఏళ్ల క్రితం కొంతమంది స్వార్థపరులు, దుర్మార్గులు బద్దలు కొట్టి దాన్ని ఆ, ఈ పక్కకు పడేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇక్కడ శివలింగం పైన ఆ, అభిషేకం చేసినటువంటి ఆ పదార్థాలు, ద్రవ పదార్థాలు ఆ గుండం చెరువులోకి కలిసే, ఆ చెరువులో కలిసేటువంటి ఒక సొరంగ మార్గాన్ని మనం చూద్దాము. ఇగో ఇదే, ఇగో ఈ- ఇక్కడ అభిషేకం చేస్తే శివలింగం మీద నుంచి ఆ, ఇక్కడ అభిషేకం అభిషేకం చేస్తే ఇగో ఇక్కడ నుంచి ఇది సొరంగ మార్గం అన్నమాట. ఈ సొరంగం నుంచి ఆ డైరెక్ట్ చెరువులో కలుస్తాయి అన్నమాట. ఇది చె- ఈ ఈ సొరంగం ఎక్కడ ఉంది, ఎక్కడ చెరువులో కలుస్తాయి అనే విషయం అయితే ఎవరికీ తెలియదు ఇక్కడ. అది ఆ దానికి సంబంధించిన గుర్తులు కూడా చెరువులో అయితే ఏం కనబడవు. కానీ ఇక్కడ ఎంత అభిషేకం చేసినా, ఎంత ద- ద్రవ పదార్థాలు ఎన్ని పోసినా సరే కానీ ఇక్కడైతే స్టోర్ కాదు. ఇగో ఇక్కడ ఉంది కదా, బయట కూడా ఈ ఈ అభిషేకం చేసినటువంటి పదార్థాలు బయట ఇక్కడ కనిపించవు. ఇదంతా గుండంలోనే, ఆ గుండం చెరువులోనే నీళ్ళలోనే కలుస్తాయట.
అయితే గర్భగుడిలో ఆహ్, అభిషేకాలు చేసినటువంటి ఆ ద్రవ పదార్థ పదార్థాలే కాకుండా ఈ ఆలయంలో ఎలాంటి వాటర్ వచ్చినా ఇక్కడ వాటర్ కడిగినా కూడా ఇక్కడ ఆలయంలోకి ఏ వాటర్ వచ్చినా కూడా ఇగో ఇక్కడ నుంచి ఇగో ఈ మార్గం నుంచి సొరంగ మార్గం నుంచి ఆ చెరువులో కలుస్తాయట. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఇక్కడ ఎలాంటి ద్రవ పదార్థాలు ఇక్కడ ఉన్నా శుద్ధి ఆలయాన్ని శుద్ధి చేసినా ఏం చేసినా సరే కానీ ఇక్కడ నీరు అనేది గర్భగుడిలో గుడితో పాటు ఇక్కడ బయట కూడా నిలవకుండా ఉండేలాగా ఇక్కడ ఆలయ నిర్మాణం అయితే చేసిర్రు. ఈ ఈ వాటర్ ఇవన్నీ పోయి ఆ గుండంలా కలుస్తాయట. ఆ సీక్రెట్ మార్గం అనేది ఒకటి ఉందట. ఆడ కలిసేటట్టు అయితే ఈ ఆలయ నిర్మాణం అయితే జరిగింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆలయ నిర్మాణం అనేది కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ఇంత దూరము ఈ ఈ అటవీ ప్రాంతంలో ఇప్పుడంటే కొంచెం అటవీ అడవి తగ్గింది కానీ పూర్వము వందల ఏళ్ల క్రితం ఎంత తీవ్రమైన ఎంత దట్టమైన అడవి ఉండేది ఇక్కడ. అలాంటి సమయంలో కూడా ఇంత లోపలికి వచ్చి కాకతీయ రాజులు ఇక్కడ భక్తుల కోసం ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజల బాగోగుల కోసం ఇక్కడ ఇంత గొప్ప గుడిని కట్టడం అనేది చాలా అద్భుతం అనేది చెప్పాలి. ఇక్కడ లోపల ఇక్కడ ఈ శివలింగం కింద ఇంకొక ఆత్మలింగం అనేది ఉండేదట. మరి అది ప్రజెంట్ అయితే లేదు. మరి దానిపైనే ఇప్పుడు ఈ మధ్య కాలంలో మళ్ళా ఈ ఆలయాన్ని పునరుద్ధరణ పనులు చేసినప్పుడు దానిపైనే పెద్ద శివలింగం పెట్టి ఇక్కడ ఈ మళ్ళీ పూజలు అనేది ప్రారంభించినట్టయితే తెలుస్తోంది. ఈ గుండం రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి ఆ శివలింగాన్ని కొంతమంది దుర్మార్గులు అయితే పగలగొట్టిర్రు అని మనం చెప్ తెలుసుకున్నాం కదా. ఆ శివలింగం అయితే ఇగో ఇదే. ఇంత పెద్ద శివలింగాన్ని బద్దలు కొట్టి ఇలా ఈ శివలింగం కింద బంగారం ఉందో ఏదో ఉందని కొంతమంది దుర్మార్గులు ఒక తీవ్ర ప్రయత్నం అయితే చేసిర్రు. అయితే ఈ శివలింగాన్ని కూడా బాంబు పెట్టి పగలగొట్టిల్లట. ఇది ఎప్పుడు జరిగిందన్న? ఇది
అది దగ్గర దగ్గర ఒక నలభై సంవత్సరాలు,
నలభై సంవత్సరాలు, నలభై ఏళ్ళ కింద ఇది జరిగింది.
నలభై ఏళ్ళ కింద జరిగింది ఇది జరిగింది.
అయితే అప్పుడు ఈ ఆలయం దగ్గర ఎవరు లేరు.
అప్పుడు నేను పు- నేను నేను పుట్టలే, మా నాయనలు నాకు చెప్పేది.
ఆ.
అప్పుడు నాయనలు తాతలు చెప్పేది ఇట్లా పలగొట్టిరని చెప్పి.
ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళు పలగొట్టిన వాళ్ళు ఇప్పుడు దాకా ఒక వీళ్ళ కుటుంబాలు తెలిసి ఉన్నాయి, కానీ వాళ్ళ పిల్లలతోటి కూడా వాళ్ళు ఇప్పుడు దాకా ఎడ్డోలో పిచ్చోలో అట్లా అయిపోతారు, కానీ వంశం అయితే లే లేకుండా పోయారు, లేకుండా పోయారు.
ఉమ్. ఉమ్. లేకుండా పోయారు
ఇప్పుడు మొత్తం నా- సర్వనాశనం అయింది మొత్తం కుటుంబం కుటుంబం వాళ్ళు ఎంతమంది పిల్లలు పుట్టినా కూడా ఆ కుటుంబాలు మొత్తం సర్వనాశనం అయిపోయారు.
మొత్తం ఆ కుటుంబాలు సర్వనాశనం అయిపోయారు. ఎంతమంది వాళ్ళు ఎంతమంది వచ్చి ఇది
ఇక ఎంతమంది పదో ఇరవై మంది రావచ్చు, అన్ని కుటుంబాలు లాస్ అయిపోయినాయి అన్ని కూడా.
ఉమ్. అన్ని కుటుంబాలు.
ఇప్పుడు దాకా శివలింగానికి ఇక్కడ కోరుకున్న వజ్రాల కోసం వచ్చిన అంత భక్తులు, అంటే ఈ దొంగతనానికి వచ్చిన వాళ్ళు అంత సర్వనాశనం అయ్యారు.
ఆ.
ఇప్పుడు దాకా ఒక్కడు కూడా బతకలే.
ఒకడు.
పిల్లలు ఉన్నారు కానీ ఎడ్డోలో పిచ్చోలాగా ఉన్నారు.
ఆహా.
ఇప్పుడు ఉన్నారు ఆల్రెడీ ఉన్నారు, కానీ ఇట్లా కుంటుకుంటా అట్లా నడుస్తుర్రు.
ఉమ్. అట్లా నడుస్తుర్రు.
పెళ్లి చేసుకోలే, ఏం కాలే, వాళ్ళ వంశం లేదు, వంశం లేకుండా అయిపోయింది అంతా.
వంశం లేదు, అంతా పిచ్చోళ్ళు అయిపోయారు, వాళ్ళ కుటుంబాలన్నీ నాశనం అయిపోయారు.
మహిమగల్ల మన దేవస్థానం.
దేవస్థానం. ఫ్రెండ్స్, ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే ఈ రాజరాజేశ్వర స్వామి త్రికుటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి మొదట అంటే కాకతీయుల కాలంలో ప్రతిష్ఠించినటువంటి ఈ శివలింగాన్ని బద్దలు కొట్టి ఇందులో ఉన్నటువంటి గుప్త నిధులను ఆ, స్వాధీనం దొంగతనం చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తుల వాళ్ళు మొత్తం జీవితాలన్నీ సర్వనాశనం అయిపోయినాయట. వాళ్ళ కుటుంబాలు వాళ్ళ వంశాలు కూడా నిలవలేని పరిస్థితి అయితే ఉందట. ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇంత పెద్ద శివలింగాన్ని ధ్వంసం చేసిరంటే మామూలుగా అయితే ఏ మా ఇవి గ- సుత్తెలతోటి గన్నులతోటి గడపారలతో అయితే శివలింగం అయితే that's impossible, పగలదు. బాంబులు పెట్టిరట. ఇలా బాంబులు పెట్టి అక్కడ గ- గుడిలో, ఇది గుడిలో ఉన్నప్పుడు లోపల బాంబు పెట్టి పగిలితే ఆ పేలిస్తే ఈ బండలు పగిలినాయి అన్నమాట. ఇక పగిలిన తర్వాత అప్పుడు స్థ- అప్పుడు ఇక ఈ ఈ శివలింగాన్ని బద్దలు కొట్టినప్పుడు ఒక పెద్ద ఆ, నాగుపాము వచ్చింది, దాన్ని కూడా చంపేసిర్రు, ఆ చంపి పడేసిపోయిర్రు అనేది తెల్ల తర్- తర్వాత వార్త అయితే మనకు ఇక్కడ స్థానికంగా అయితే వార్తలు అయితే వచ్చినాయి.
వచ్చింది.
సరే, ఏదేమైనా ఇంత గొప్ప విశిష్ట విశిష్టత కలిగినటువంటి ఈ ఆలయంలో దొంగతనం కోసము, బంగారం కోసం, నిధుల కోసం ఇట్లా చేయడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇది కూడా ఆ, వేరే ఇతర అన్యమతస్తులు కాదు, మన హిందువులే ఇట్లా చేసిరంటే వాళ్ళ కుటుంబాలు తి- ఆ, ఆ, ఇంకో విషయం ఏంటంటే అలా అందులో ముస్లిమ్స్ కూడా కొంతమంది ఉన్నారట.
ముస్లిమ్స్ కూడా కలిసి.
వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయిపోయినాయట. వాళ్ళ వంశం అనేది నిలవకుండా ఉన్న పరిస్థితి అయితే ఉందని అయితే స్థానికులు చెప్తున్నారు. ఇక ఈ గుండం రాజరాజేశ్వర స్వామి ఆలయం మరింత ప్రసిద్ధి చెందడానికి ముఖ్య కారణం ఎవరంటే రామక్క, గుండం రామక్క. ఈ పూర్వము ఈ ప్రాంతంలో ఇక్కడ ముందు ఉన్న ఈ చెరువు అవతల ఉన్నటువంటి ఈ తిమ్మాపూర్ గ్రామంలో గట్టోళ్ళ ఆడబిడ్డ అయినటువంటి రామక్క ఈ ఈ ఆలయాన్ని, ఈ ఆలయంలో ఉన్న భగవంతుని పూజిస్తే, వాళ్ళ తల్లిదండ్రులు ఈ భగవంతుని, ఈ దేవుణ్ణి పూజిస్తే ఆ వాళ్ళకు ఈ రామక్క అనే ఆడబిడ్డ పుట్టిందట. ఆడబిడ్డ పుట్టినందుకు ఆమెకు రామక్క అనే పేరు పెట్టుకొని ఆ కొలుచుకున్నారట. కొలిసిన తర్వాత ఆ రామక్క కూడా చిన్నతనం నుంచే ఆ శివుడికి మంచి భక్తురాలట. అయితే కాలక్రమంలో ఆ రామక్క ఆ భక్తిని మెచ్చినటువంటి ఆ ఈశ్వరుడు ఆమెకు ఒక వరం ఇచ్చిండట. అదేంటంటే ఈ ఈ దేవాలయం ప్రాంతం అంతా ఆ రామక్క పేరు మీదనే ఇక్కడ జాతర జరుగుద్ది. తరతరాలు ఎన్నేళ్ళు పోయినా కూడా ఆమె పేరు మీదనే ఇక్కడ ఆలయం అనేది ప్రసిద్ధి చెందుతుందని ఈశ్వరుడు వరం ఇచ్చినట్లు ఇక్కడ స్థానికంగా అయితే స్థల పురాణం చెప్తోంది. అయితే రాను రాను ఈ రామక్క ఒకసారి ఈ వాళ్ళ అమ్మతోటి ఇక్కడ ఈ చెరువు దగ్గరకు వచ్చినప్పుడు చెరువులో ఒక అందంగా కనిపించినటువంటి ఒక తామర పువ్వును తెంపుకునే ప్రయత్నంలో క్రమక్రమంగా ఈ చెరువులోకి ప్రవేశించిందట. అరే చెరువులోకి ప్రవేశించిన తర్వాత పువ్వు కోసం పువ్వు కోసే టైంలో ఆ పువ్వులో క్రమక్రమంగా ఈ చెరువు మధ్యలోకి వచ్చిందట. ఆ పువ్వుతో పాటు రామక్క కూడా చిన్న వయసులో ఉన్నప్పుడు ఈ చెరువు మధ్యలోకి వచ్చిందట. ఒకేసారి చెరువు మధ్యలోకి రావంగానే ఒకేసారి రామక్క ఆ చెరువులో పువ్వు, ఆ రామక్క ఇద్దరు కూడా ఆ చెరువులో మునిగిపోయారట. మునిగిపోయిన తర్వాత కనబడలేదట. కానీ వారం రోజుల వరకు ఇక్కడ తల్లిదండ్రులు ఊరలందరూ వెతికినా కూడా ఆ రామక్క జాడ తెలియకపోవడంతో ఆందోళన ఉండి కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్న సమయంలో వారం రోజుల తర్వాత తిరిగి రామక్క ఊరిలోకి వచ్చిందట. ఊరిలోకి వచ్చి అమ్మా నాన్న అని పిలవంగానే, అరే ఏందా ఏందమ్మా ఎడిపోయినావమ్మా, చెరువులో పోయి ఆ ఎన్ని రోజులు పోయినా ఏమైందా అంటే, అక్కడ ఏం జరిగిందో చెబితే నేను చనిపోతా అనే విషయం చెప్పకుండా కొద్ది రోజుల పాటు దాచిపెట్టిందట రామక్క చిన్న వయసులో ఉన్నప్పుడు. అయితే ఒక ముసలవ్వ పట్టి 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 అడగడంతో సరే చెప్తా కానీ నేను చె-, చెప్ నేను చెప్పితే నేను మరణిస్తా, ఆ మరణిస్తానని కూడా ఆ చెరువులో ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి కొంతమంది దేవతలు నాకు చెప్పిర్రు. అరే నేను మరణిస్తా కాబట్టి పలానా చోట నన్ను నన్ను దా ఈ ఖననం చేయండి అని చెప్పి ఆ లోపల ఏం జరిగింది, లోపల ఒక బంగారు గుడి ఉందట, లోపల దేవతలు ఉన్నారట, నాగదేవతలు వాళ్ళందరూ ఉన్నారట, ఆ అవన్నీ విషయాలన్నీ చెప్పి తర్వాత రామక్క మరణించిందట. రామక్క మరణించిన తర్వాత ఒక ప్రాంతంలో ఎప్పుడైతే ఎక్కడైతే నేను చనిపోతే అక్కడ ఖననం చేయండి అని ఒక ప్రదేశాన్ని నిర్దే-, నిర్దేశించిన ప్రదేశంలోనే ఆ గ్రామస్తులు ఆ తల్లిదండ్రులు ఆ రామక్కనైతే పూడ్చిపెట్టడం జరిగింది. ఆ అప్పటి నుంచి ఈ గుండం చెరువు క్రమక్రమంగా చాలా ఆ, ప్రసిద్ధిగాంచడం అనేది జరిగింది. ఎవరైనా ఈ ఇక్కడ ఈ చెరువు దగ్గరికి వచ్చి కట్ట మీద నిలబడి, రామక్క నేను పెళ్ళికి పోతున్నా, రామక్క నేను ఆ, పలానా శుభకార్యానికి పోతున్నా, కొన్ని నగలు కావాలి లేకపోతే కొన్ని వస్త్రాలు కావాలని అడిగితే ఒక తాంబూలాన్ని ఇచ్చి ఆ చెరువులోకి పంపిస్తే ఆ చెరువులో నుంచి ఆ మధ్యలో నుంచి ఆ తాంబూలం పైన బంగారు నగలు కానీ ఇట ఇతర పట్టు వస్త్రాలు కానీ రామక్క అమ్మవారు తిరిగి పంపిస్తే ఆ భక్తులు ఆ వాటిని తీసుకొని ఆ కార్యానికి శుభకార్యానికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ వాటిని శుభ్రం చేసి మళ్ళీ అదే తాం తాంబూలంలో తాంబాలంలో పెట్టి ఆ నీళ్ళలో ఇట లోపలికి పంపిస్తే లోపలికి పోయిన కొద్ది దూరం పోగానే ఆ తాంబాలం అనేది మాయమైపోయేదట. అట్లా కొంతకాలం పాటు కొన్ని వందల ఏళ్ల పాటు అలా ఆ ప్రస్థానం అనేది కొనసాగిన తర్వాత ఒకసారి ఓ ఒక సామాజిక ఒక వ- సామా సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో ఆ, రామక్క ఓ, ఒక స్పందించడం, పిలిచినప్పుడు స్పందించడంలో కొంత ఆలస్యం కావడంతో ఆ రామక్కను ఒక వ్యక్తి తిట్టడంతో వాళ్ళు ఆ రామక్క పైన కొంత కొంత కోపం తెచ్చుకోవడంతో వాళ్ళు ఏందట శపించడంతోనే వెంటనే వాళ్ళంతా ఒక ఆ, రాయిగా రాళ్ళుగా మారిపోయినట్టయితే ఇక్కడ స్థానికంగా అయితే ఒక కథ ప్రచారంలో ఉంది. తిమ్మాపురం గ్రామానికి చెందినటువంటి గట్టొల్ల వంశంలో పుట్టినటువంటి ఏ, రామక్క ఆ, విగ్రహం అనేది రెండు వేల పద్దెనిమిది వరకు అయితే ఇక్కడ లేదు. పేరు మాత్రం ఇక్కడ ఆ, ఇక్కడ విరాజిల్లుతూ ఉండేది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ ఈ ఈ నాలుగు గ్రామాల ప్రజలు ఆ ఉత్సవాన్ని జరిగే టైంలో ఇక్కడ ఆ తల్లి విగ్రహాన్ని అయితే ఇక్కడ ప్రత్యేకి ప్రత్యేకించి నల్ల శిలాతో తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చూస్తున్నారు కదా అమ్మవారి విగ్రహము.
పూర్వం ఎట్లయితే పూర్వం ఆదివాసీ బిడ్డలు ఎట్లయితే ఆ వేషధారణ ఎట్లయితే ఉండేదో ఆ రామక్క అమ్మవారి విగ్రహాన్ని కూడా ఆ విధంగానే తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరము శివరాత్రి రోజున ఆ ఈ గుడిలో ఉన్న శివలింగంతో పాటు ఈ రామక్క అమ్మవారికి కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు ఆదివాసీలు. ఈ వందల ఏళ్ళుగా ఈ ఏరియాలో పాకాల చెరువు ఏరియాలో ఉన్నటువంటి వేలాది మంది భక్తులకు పాకాల రామక్క అమ్మవారు కొలి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. ఏ కోరిక కోరినా సరే కానీ అమ్మవారికి మొక్కితే మాత్రం ఖచ్చితంగా తీరుతుందని ఈ భక్తులైతే ఇక్కడ భక్తులైతే చెబుతున్నారు. అమ్మవారికి ఎవరన్నా ఆ పిల్ల సంతానం లేని వాళ్ళు సంతానం కలగాలని కోరితే సంతానం ఇస్తుందట. ఆ ఇచ్చిన తర్వాత అమ్మవారికి ఇక్కడ సంతానం కలిగిందని ఒక సంతోషంతో ఒక తొట్టె, చెక్కలతో ఒక తొట్టెను తయారు చేయించి ఇక్కడ ఈ పందిరికి కానీ ఇక్కడ చుట్టుపక్కల చెట్లకైతే కట్టిపోతూ ఉంటారు భక్తులు. ప్రజెంట్ ఈ మరో రెండు రోజుల్లో జాతర ప్రారంభం కాబోతుంది కాబట్టి ఎవరన్నా సంతానం లేని వారు ఆ సంత అమ్మవారి దయ వల్ల సంతానం కలిగితే ఒక తొట్టెను తయారు చేయించుకొచ్చి ఇక్కడ ఆ మొక్కుగా ఇక్కడ కడతా ఉంటారు. మరొక విషయం ఏంటంటే వేములవాడలో వేములవాడ రాజన్న ఆలయంలో ఈ బలికి సంబంధించినటువంటి కోళ్ళు గొర్రెలు కోయడం అలాంటివి ఉండవు. బయట బద్దిపోచమ్మ దగ్గర ఆ విధంగా పూజలు చేస్తూ ఉంటారు. ఆ విధంగా మొక్కులు చెల్లించుకుంటా ఉంటారు భక్తులు. అట్లనే ఇక్కడ కూడా రామక్కకు ఆ బద్దిపోచమ్మ అమ్మవారికి ఎట్లయితే పూజలు చేస్తూ ఉంటారో ఇక్కడ రామక్కకు కూడా అదే విధంగా పూజలు చేస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్.
పాకాల రామక్క ఒకసారి స్పందించడం ఆలస్యమైన కారణంగా కొంతమంది ఒక కుటుంబ సభ్యులు వచ్చి రామక్కను కొంచెం నోటితో కొంచెము దూషించిన క్రమంలో అమ్మవారు వాళ్ళని శపిస్తే వాళ్ళు ఈ శిలలుగా బండలుగా మారినటువంటి ఇగో ఈ ప్రాంతం అయితే ఇదే. వాళ్ళే ఇగో ఈ ఈ బండల పైన ఆ శిల్పాలు ఉన్నాయి. అంటే వాళ్ళే వాళ్ళే ఇట్లా శిలలుగా మార్చింది అన్న ఒక కథ అయితే స్థానికంగా ప్రచారంలో ఉంది. సరే, ఏదేమైనా అమ్మవారు కొంచెము స్పందించడం ఆలస్యమైన కారణంగా వాళ్ళు దూషిస్తే వాళ్ళని శపించింది ఇక్కడేనట. ఈ ప్రాంతంలోనే శపించినట్టుంది. వాళ్ళు ఇక్కడే శిలలుగానో లేకపోతే ఇక్కడే మాయమయ్యారో ఏమో కానీ వాళ్ళ గుర్తుగా అయితే ఇక్కడ కొన్ని రాళ్లపైన శిల్పాలు చెక్కడం అయితే జరిగింది. తొమ్మిది పది శిల్పాలు అయితే రాళ్లపైన ఉన్నాయి. అదే మొత్తం మీద పాకాల రామక్క గుండం, పాకాల రామక్క గుండం రామక్క చాలా పవర్ఫుల్. అయితే ఈ మధ్య కాలంలో పూర్వము పిలిస్తే పలికేదట. ఈ గుడిలో ఇక్కడి కొట్ట కట్ట మీదకి వచ్చి భక్తులు అమ్మవారిని నమ్మి, అమ్మా రామక్క మేము ఇటు పెళ్ళికి పోతున్నాము లేకపోతే ఇటు ఏదైనా శుభకార్యానికి పోతున్నాం అని ఇటుకొచ్చి పిలిస్తే, గట్టిగా పిలిస్తే పలికేదట. చెరువులోంచి ఒక మాట అనేది వినబడేదట. ఆ సరే మేము మంచిగా వెళ్ళరండి, నీకు అన్నీ మీకు సంతోషంగా ఉంటారు, ఇలాంటి ఆశీర్వాదాలన్నీ కూడా ఇక్కడ రామక్క, ఈ గుండం రామక్క అనేది ఇచ్చేదట. అయితే రాను రాను మనుషులకు నీతి తగ్గడం, భక్తి తగ్గడం, నిజాయితీ లేకపోవడంతో క్రమక్రమంగా రామక్క కూడా పిలిచినా పలకకుండా మారిపోయిందనే ఒక ఇక్కడ స్థానికులైతే స్థానిక భక్తులైతే చెబుతున్నారు.
ఫ్రెండ్స్, ఈ గుండం చెరువు కట్ట పైన బద్దిపోచమ్మ ఆలయాన్ని కూడా నిర్మించబోతున్నారు. దానికి సంబంధించిన ఆ ప్రాంతం అయితే ఇదే. అమ్మవారిని ప్రతిష్ఠించే ఆ గద్దెనైతే నిర్మించడం జరిగింది. ఈ జాతర రోజున అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉత్సవాన్ని నిర్వహించి ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నారు. ఆ విగ్రహము ఈ ఆలయ ఇక్కడ కూడా ఆ బద్దిపోచమ్మ ఆలయం ఏ విధంగా అవుతుందో ఆ ఆ టైప్లో కొంతవరకు ఇక్కడ ఒక ఆలయాన్ని కూడా కట్టబోతున్నట్టయితే తెలుస్తోంది. ఇదివరకు ఎవరైనా సరే బద్దిపోచమ్మకు మొక్కాలి, మొక్కులు చెల్లించుకోవాలంటే ఖచ్చితంగా వేములవాడ రాజా అన్న ఆలయానికి వెళ్ళాల్సి వచ్చేది. అయితే ఇక్కడ ఆలయం తర్వాత, ఇక్కడ ఆలయం కట్టిన తర్వాత ఆ మొక్కులు ఏదో ఇక్కడ కూడా చెల్లించుకునే విధంగా అయితే ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన ఆలయాన్ని అయితే నిర్మించబోతున్నారు అని స్థానికులు అయితే చెప్తున్నారు. ఇది పోతరాజు గద్దె. ఆ బద్దిపోచమ్మ ఆ విగ్రహానికి ఎదురుగా పోతరాజు గద్దె గద్దె ఉంటది. ఆ ఇక్కడనే అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే విధంగా కోళ్ళు, గొర్రెలు, మేకలు అలాంటివి ఇక్కడనే బలిస్తారు అనమాట. అయితే వేములవాడలో ఆ ఎట్లయితే పూజలు చేస్తారో ఇక్కడ కూడా బద్దిపోచమ్మకు అక్కడికి వెళ్ళాలంటే కొంత ఇబ్బంది ఉన్న వాళ్ళు ఆర్థికంగా లేదా కొంచెము వ్యయ ప్రయాసాలకు కొంచెము ఆ విధంగా సపోర్ట్ లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి గుండం రామక్క ఆలయానికి వచ్చి ఇక్కడ బద్దిపోచమ్మ ఆలయం దగ్గర, ఈ బద్దిపోచమ్మ దగ్గర ఇక్కడ ఆ విధంగా మొక్కులు చెల్లించుకునే అవకాశం అయితే రాబోతోంది త్వరలో. ఫ్రెండ్స్, ఈ గుండానికి మరొక ప్రత్యేకత ఉందని స్థానికులు చెప్తున్నారు. ఏంటంటే ఈ గుండము చిన్నదే అయినా కూడా పాకాల చెరువులో పక్కనే పాకాల చెరువు ఉంది కాబట్టి పాకాల చెరువులో నీరు లేకుండా ఎండిపోయినా సరే కానీ ఈ గుండంలో నీరు అనేది అస్సలే ఎండిపోదట, చాలా లోతుంటుందని అయితే చెప్తున్నారు. పూర్వము నుంచి ఒక నాలుగు మంచాల నులక పూసలు ఆ విప్పి ఈ చెరువులో వదిలితే ఆ లోతు కూడా తెలియదని అయితే ఒక కథ అయితే ఇక్కడ ప్రచారంలో ఉంది. చాలా లోతు ఉంటుందట. ముఖ్యంగా కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి చెరువులన్నీ గొలుసు కట్టు చెరువులు. ఒక చెరువు కింద మరొక చెరువు, మరొక చెరువు కింద మరొక చెరువు. ఎప్పుడైతే వర్షాలు పడి ఏర్లు అయితే ఎక్కడెక్కడ ఏర్లు, పెద్ద పెద్ద ఏర్లు, చిన్న చిన్న ఏర్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఏర్లకు అక్కడక్కడ ఆనకట్టలు కట్టి వా ఆ నీటిని స్టోర్ చేసే విధంగా చెరువులు అయితే నిర్మించడం జరిగింది. అలాంటి పద్ధతిలోనే ఇటు గుండం చెరువు, దీని కింద పాకాల చెరువు చాలా పెద్దది. కాబట్టి ఈ గుండానికి ఈ గుండము ఎంత కరువు వచ్చినా సరే కానీ ఈ గుండంలో నీరు అనేది అసలే ఇంకిపోదట. లోపల ఈ గుండం మొత్తం ఎండిపోతే లోపల బంగారు గుడి కనబడుతుంది అనే ఒక స్థానికంగా అయితే ఒక కథా ప్రచారంలో ఉంది. ఫ్రెండ్స్, దాదాపు ముప్పై ఏళ్ల క్రితము ఈ ఆలయంలో దొంగలు పడ్డప్పుడు ఆ శివలింగాన్ని బద్దలు కొట్టినప్పుడు ఇక్కడ ఊరు ప్రజలు అనే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఆ ఎవరు లేరనే కారణం కారణంతో కొంతమంది దుర్మార్గులు ఆ దుశ్చర్యకైతే పాల్పడ్డారు. అయితే కాలక్రమంలో ఆ దొంగతనం, ఆ ఆలయం, ఆ శివలింగం ధ్వంసం చేసిన తర్వాత ఇక్కడ ఊరు ఉండాలి, జనాలు ఇక్కడ ఉంటేనే ఆలయానికి రక్షణగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఈ ఈ ఈ ఊరినైతే నిర్మించడం జరిగింది. కొంతమందికి ఉచితంగానే ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఆ భూముల్ని ఉచితంగానే కొంతమంది ప్రజలకు ఇచ్చి ఇక్కడ వాళ్ళ నివాసం ఏర్పాటు చేసుకునే విధంగా ఆయా గ్రామాల ప్రజలైతే కొంత ప్రోత్సాహం అందించడంతో ఇక్కడ ఊరు ఏర్పడింది. ఇది ఈ ఊరిని గుండం తండా అంటారు. కొంతమంది గిరిజనులు ఆ ఊర్లో ఈ ఊరిని ఏర్పాటు చేసుకొని అప్పటి నుంచి ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఆ తర్వాతనే మా ఈ ఈ ఆలయం మరింత ధ్వంసం కాకుండా గుప్త నిధుల కోసం ఎవరు తవ్వకుండా ఒక రక్షణగా అయితే ఈ ఊరు ప్రజలైతే నిలిచిర్రు. ఫ్రెండ్స్, మరో రెండు రోజుల్లో ఈ గుండం రామక్క జాతర అనేది జరగబోతోంది. ఆ జాతర విశేషాలు, ఆ పూజల గురించి, ఆ భక్తుల గురించి, ఆ ఇక్కడ జాతర ఎట్లా జరుగుతుందనే విషయాలను కూడా మేము మరొక వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి. ఆ, ముందుగా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మీరు వీడియో చూడగానే ఓపెన్ చేయగానే ఆ, ఈ గుర్తుతో ఒకటి సింబల్ ఉంటుంది, పైకి ఉంటుంది సింబల్, దీన్ని లైక్ గుర్తు అంటారు. ఈ లైక్ సింబల్ మీద ప్రెస్ చేస్తే ఇలా ఈ వీడియోలు ఇలాంటి వీడియోలు మరికొంతమందికి రీచ్ అయితే కనిపిస్తాయి. కాబట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాయ్.